Yeah, good afternoon friends. ఈరోజు రాష్ట్రంలో జూన్ ఫోర్త్న ఎన్నికల కౌంటింగ్, మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కౌంటింగ్ జరగబోతూ ఉంది. ఈ ఎన్నికల కౌంటింగ్ సంబంధించి దేశవ్యాప్తంగా దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. ఈరోజు ఈ ఎన్నికల కౌంటింగ్ ఎలా ఉండబోతోంది, దేశం మొత్తం ఇటు చూస్తుంటే ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో పోటీ చేసిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల అభ్యర్థులు మాత్రం రేపు కౌంటింగ్ ఎలా జరగబోతుంది అనేది మీద చాలా చాలా ఆతృతతోటి ఇంటి టెన్షన్తో ఉన్నారు. అంటే ఎలక్షన్ మే థర్టీన్త్ జరిగిన ఎలక్షన్ తర్వాత ఫోర్టీన్త్న రాష్ట్రంలో మూడు చోట్ల అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం చూసాం. దీంతో అభ్యర్థుల్లో కూడా కలవరం మొదలైంది. అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ గొడవలు జరిగాయి. రేపు కౌంటింగ్ ఎలా జరగబోతుంది, ఎన్నికల కమిషన్ ఎలా పనితీరు ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఈ పాటికే అనేక అనుమానాలు, అపోహలు ఈసీ మూట కట్టుకుంది. రేపు ఈ కౌంటింగ్లో పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అనేది అభ్యర్థులు, అన్ని పార్టీల అభ్యర్థులు, అటు వైసీపీ కానీ, మహా ఈ కూటమి అభ్యర్థులు కానీ, కాంగ్రెస్, వామపక్షాలు, అన్ని అన్ని పార్టీలు రకరకాల అనుమానాలు, అపోహలుకి చోటు కనిపిస్తూ ఉంది. పరిస్థితి అయితే అనుమానాలకు తావిచ్చిన పరిస్థితి మనం చూస్తాం. ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు ఈ అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడంతో చాలా అనుమానాలు రేకెత్తాయి. దాని మీద సపరేట్గా మళ్ళీ ఒక సిట్ ఏర్పాటు చేశారు. కేంద్ర ఎన్నికల కమిషన్ డీజీపీని, మన డీజీపీని, ఈసీని పిలిపించి అక్షంతలేసి వాళ్ళు మళ్ళీ ఇమీడియట్గా ఒక సిట్ ఏర్పాటు చేసి ఆ సిట్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి జరిగిన పరిస్థితుల మీద విచారణ జరిపించమని చూస్తే, ఈ పరిస్థితులు చూసినాక ప్రజల్లో, ఓటర్లలో కాకుండా అభ్యర్థుల్లో కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలని ఎలాగైనా సరే అనుమానాలను తీర్చాల్సిన అవసరం ఈ ఈసీ మీద ఉంది. కాబట్టి అందులో భాగంగా మన ఏపీలో రేపు జూన్ ఫోర్త్న జరగబోయే ఎన్నికలకు సంబంధించి ఒక ప్రత్యేక టీం, జిల్లాకి జిల్లాకు ఒక ఎనిమిది మంది మెంబర్స్ తోటి ప్రత్యేక టీం ఏర్పాటు చేశారు. భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. స్ట్రాంగ్ రూమ్ వద్ద తనిఖీలు చేస్తున్నారు. ఈ స్ట్రాంగ్ రూమ్ వద్ద అయితే గతంలో కంటే ఈసారి చాలా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. మూడు మూడంచెల భద్ర భద్రత ఏర్పాట్లు చేస్తున్నట్టు మనకి అధికారులు చెప్తా ఉన్నారు. ఈ స్ట్రాంగ్ రూమ్ వద్ద అధికారులు ఏం చేయాలి, ఎలాంటి చర్యలు చేపట్టాలనేది అన్నది ఎప్పటికప్పుడు ఈసీ గైడ్లైన్స్ ఇస్తూ ఉంది. అందులో భాగంగా మన ఈ ప్రకాశం జిల్లాకు వచ్చేసి రైస్ రైస్ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈ స్ట్రాంగ్ రూమ్ వద్ద మూడంచెల భద్రతను ఎస్పీ సండే సందర్శించడం జరిగింది. ఆకస్మిక తనిఖీలు చేశారు. అలాగే ఒంగోలు పార్లమెంటు ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్కు సంబంధించి ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రతా ఏర్పాట్లను నిరంతరం పర్యవేక్షించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ స్ట్రాంగ్ రూమ్ను పరిశీలించడంతో పాటు సంబంధిత రిజిస్టర్లో జిల్లా ఎస్పీ సంతకాలు చేసి పర్యవేక్షణ మాత్రం చాలా సీరియస్గా చేస్తూ ఉన్నారు. ఈ స్ట్రాంగ్ రూమ్ వద్ద మూడంచెల భద్రత మరియు నలుగు నలువైపులా పటిష్ట బందోబస్తుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు విధి నిర్వహణలో అప్రమత్తంగా వ్యవహరించాలని, నిర్లక్ష్యం చేయకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నిరంతరం పకడ్బందీగా గార్డు పహారా మధ్య నిర్వహించాలని, ఈ చిన్న ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు కూడా చోటు చేసుకోకుండా ఆస్కారం లేకుండా సమర్థవంతంగా విధులు నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. అలాగే ఫోర్త్న కౌంటింగ్ దృష్ట్యా ట్రాఫిక్ రెగ్యులేషన్స్, వాహనాల పార్కింగ్ ప్రత్యేక చర్యలు చేపట్టాలని కౌంటింగ్ కేంద్రాలకు చేసిన వివిధ పార్టీలకు చెందిన నాయకులకు, ఏజెంట్లకు వాహనాలకు ప్రత్యేకంగా నిర్దేశించిన పార్కింగ్ ప్రాంతాలకు మాత్రమే తరలించాలని, ఎలాంటి పార్కింగ్కి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి కింది స్థాయి అధికారులకి గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. కౌంటింగ్ కేంద్రాలలోకి వెళ్ళే కౌంటింగ్ ఏజెంట్లను క్షుణ్ణంగా తనిఖీ చేయాలని కూడా ఆదేశించడం జరిగింది అనమాట. అలాగే కళాశాల ప్రవేశ ద్వారం వద్ద విధులు నిర్వహించే పోలీసు అధికారులు మరియు సిబ్బంది కళాశాలకు వచ్చు ప్రతి ఒక్కరిని తనిఖీ చేయాలి. వారి గుర్తింపు కార్డును పరిశీలించిన తర్వాత మాత్రమే లోపలికి అనుమతించాలని ఈ కౌంటింగ్ కేంద్రాల్లోకి అధికారులు అధికారులు అభ్యర్థులు, ఏజెంట్లు వెళ్లేందుకు బారికేడింగ్ చేపట్టాలని ఆదేశించడం జరిగింది. అలాగే వాహనదారులు ఇబ్బందులు లేకుండా సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకొని క్యాషనరీ బోర్డులు ఏర్పాటు చేయాలని అధికారులను సూచించడం జరిగింది. కంట్రోల్ రూము, అలాగే మీడియా పాయింట్, మౌలిక వసతుల ఏర్పాట్లకు పరిశీలించి అధికారులను పలు సూచనలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ఎన్నికల ఈ కౌంటింగ్ సందర్భంగా మీడియాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కూడా ఎస్పీ ఆదేశించడం జరిగింది. గైడెన్స్ అయితే చాలా స్పష్టంగా, చాలా క్లారిటీగా, ఎలాంటి చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడా అధికారులు బాధ్యులు అవుతారని చెప్పి హెచ్చరించడం జరిగింది. ఎస్పీ ఎస్పీ గారు చాలా సీరియస్గా దీని మీద మాట్లాడడం జరిగింది. ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ అని పేరు. ఆయన వెంట ఎస్పీ గారితో పాటు అడిషనల్ ఎస్పీ క్రైమ్ శ్రీధర్ బాబు ఉన్నాడు. అలాగే A R A R additional S P Ashok Babu, Ongole D S P Kishore Babu, A R D S P Chandrasekhar, Singarayakonda C I Ranganath, ఇంకా వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు కూడా ఆయనతో పాటు ఉన్నారు. ఏదేమైనా జూన్ ఫోర్త్న జరిగే ఈ కౌంటింగ్ మాత్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా చర్యలు చేపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ పాటికే ఈసీ చాలా అనుమానాలు, అపోహల్ని తెచ్చిపెట్టింది. అభ్యర్థులు కూడా ఈరోజు ఈసీ మీద ప్రగాఢమైన విశ్వాసాన్ని చూపించలేని పరిస్థితి అన్నమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్నా కూడా ఇది ఈసీ నిర్లక్ష్యమే అని చెప్పేసి వేలెత్తి చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్దిష్టమైన పక్కా ప్రణాళికతోటి ప్రతి అధికారి కూడా నిరంతరం పర్యవేక్షిస్తూ క్షణం తీరిక లేకుండా చూస్తూ ఉన్నారు. ఎన్నికల కౌంటింగ్ దగ్గర పడుతుంది కాబట్టి ప్రధానంగా ఇప్పుడు ప్రధాన నగరాలు అయితే ఉన్న విజయవాడ, గుంటూరు ఇలాంటి ప్రధాన నగరం, విశాఖపట్నం, తిరుపతి ఇలా ప్రధాన నగరాల్లో ఉన్న ఈ హోటల్స్, లాడ్జీలు ఏవైతే ఉన్నాయో ఈ హోటల్స్, లాడ్జీల్లో కూడా గెస్ట్ని ముఖ్యంగా కడపలో అయితే మూడో తేదీ నాలుగో తేదీల్లో ఈ హోటల్స్లో ఎవరు ఎలాంటి గెస్ట్లు ఉండడానికి లేదు, పూర్తి ఖాళీ చేయించి చేయమని చెప్పేసి అధికారుల నుంచి ఆదేశాలు ఉన్నాయి.
ఇక మిగి మిగిలిన ప్రాంతాల్లో అయితే ఈ పాటికే ఒక మెమోలు అన్ని హోటల్స్కి, లాడ్జీలకి మా పోలీసులు మెమోలు జారీ చేశారు. స్పష్టంగా మూడో తారీఖు, నాలుగో తారీఖు మాత్రం ఈ రెండు రోజుల పాటు క్రౌడ్గా ఎక్కువ మంది వచ్చి హోటల్స్లో ఎక్కువ రూములు తీసుకోవడం కానీ హడావుడి చేయడం కానీ జరిగితే దానికి బాధ్యుల్ని హోటల్ మేనేజ్మెంట్నే చేశారనమాట. అలా చేస్తూ లిఖితపూర్వకంగా అలాంటి ఏదైనా మూడు నాలుగు తేదీల్లో రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఎవరైనా హడావుడి వచ్చి క్రౌడ్గా వచ్చి రూమ్లో ఎక్కువ రూమ్ కావాలని తీసుకుంటే మాత్రం అలాంటి వారి సమాచారాన్ని ముందుగా తమ డిపార్ట్మెంట్కి అందజేయాలని కూడా వాళ్ళు ఆ మెమోలో పొందుపరచడం జరిగింది. అంటే రాష్ట్రంలో జరిగే ఈ ఎన్నికల కౌంటింగ్ కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ కౌంటింగ్ కేంద్రాలను చూడడానికి, పర్యవేక్షించడానికి, అక్కడ ఉన్న పరిస్థితులను అంచనా వేయడానికి వచ్చే పార్టీ శ్రేణులు కానీ ఆ పార్టీ వర్గాలు ఎవరైనా సరే ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పోలీసులు జల్లెడ పడతా ఉన్నారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా పూర్తి బాధ్యత ఇప్పుడు ఈసీ మీద పడుతుంది. ఎందుకంటే ఈసీ మీద చాలా అనుమానాలు, అపోహలు రేకెత్తుతున్నాయి కాబట్టి ఈసారి అలాంటి పరిస్థితి రాకూడదని చెప్పేసి నిర్దిష్టమైన ఆంక్షలు ఉన్నాయి, నిర్దిష్టమైన ప్రణాళికబద్ధంగా అధికారులు చర్యలు చేపడతా ఉన్నారు. సో ఈ వచ్చే మూడు నాలుగు తేదీల్లో మాత్రం ఈ హోటల్స్ ఎక్కడైతే కౌంటింగ్ కేంద్రాలు ఉన్నాయో ఆ కౌంటింగ్ ఈ స్ట్రాంగ్ రూమ్ వద్ద, ఆ కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి ఇష్యూస్ జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు చేపట్టడంలో అధికారులు కృషి చేస్తూ ఉన్నారు. మరింత పకడ్బందీగా ఈ కౌంటింగ్ కేంద్రాల వద్ద బందోబస్తు చేపట్టాలని కూడా ఆయా పార్టీల వర్గాలు కోరుతా ఉన్నాయి. Thank you thank you very much.